భద్రాచలంలో కుప్పకూలిన 6 అంతస్తుల భవనం. పీఠం పేరుతో ఓ అర్చకుడు మఠం నిర్మించాలని భావించి అత్యాశకపోయి ఓ నాసిరకం నిర్మాణం చేయడంతో చోటు చేసుకున్న దుర్ఘటన. అమ్మవారి పేరుతో ఓ అర్చకుడు ఓ పాత భవనంపై మరో 4 అంతస్తులు కొత్త భవనాన్ని నిర్మిస్తుండగా గత ఏడాది పంచాయతీ సిబ్బంది అడ్డుకున్నారు. అనుమతులు లేకుండా ఎలా నిర్మిస్తారని ప్రశ్నించడంతో అప్పటి నుంచి నిర్మాణం నిలిచిపోయింది. ఆ సమయంలో పంచాయతీ సిబ్బందితో సదరు వ్యక్తి దురుసుగా ప్రవర్తించినట్లు తెలుస్తోంది. పీఠం పేరుతో పెద్ద ఎత్తున విరాళాలు సేకరించడమే కాకుండా అమ్మవారి ఆలయాన్ని నిర్మించి ఆ ఆలయం పక్కనే ఈ 6 అంతస్తుల భవనాన్ని నిర్మించారు. ఒకవేళ భవనం ప్రారంభోత్సవమై భక్తులు ఉండి ఉంటే పెద్ద ఎత్తున ప్రాణనష్టం జరిగి ఉండేదని ఆందోళన వ్యక్తం చేస్తున్న స్థానికులు.
ఏం మాట్లాడేది? ఏంటి? ఎస్పీ కాదు, ఎవరికన్నా చేసుకోండి, తప్పేం లేదు.
ఏం అయ్యగారిని చూసి ఆగాను నేను.
ఎవరు ఎవరు ఏ బాబు,
నీ పని నువ్వు చూసుకో. ఖబర్దార్, జాగ్రత్త.
సార్ ఏంటి సార్ ఇది బెదిరింపులు?
నువ్వు ఏంటి?
10 మంది ఏం చేస్తావు నువ్వు?
నువ్వు 10 మంది దగ్గర అడుక్కు తింటున్నావు, అర్థమైందా?
ఎవడు అడుక్కునేది? ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు డబ్బులు అడిగావు. నువ్వు లక్షలు, నువ్వు డబ్బులు అడిగావు.
ఎవడాడు? ఒక్కసారి చెప్పు చెప్పు.
సాక్ష్యం చెప్పు,
నువ్వు
సిగ్గుండాలా? దేవుడు పూజ చేసుకుంటే
సాక్ష్యం చెప్పు.
డబ్బులు అడిగావు. నువ్వు డబ్బులు ఇస్తే వస్తానంటున్నావు.
సిగ్గుండాలా? దేవుడు పూజ చేసుకుంటే సిగ్గుండాలా?
మిమ్మల్ని అందరినీ ఏరిపారేస్తా నేను.
దేవుడు పూజ చేసుకుంటే సిగ్గుండాలా? నువ్వు ఏం చేసుకోవాలో చేసుకో, నువ్వు ఏం చేసుకోవాలో చేసుకో, ఏం చేసుకోవాలో
మిమ్మల్ని అందరినీ ఏరిపారేస్తా, జాగ్రత్త. నా పవర్ ఏంటో
ఏం చేస్తావు చేయండి.
చేసుకో.
చూపిస్తా.
నీ పవర్ కాదు, నువ్వు మీ నాన్న మీ తాత ముత్తాతలు రావాలి.
అదే నువ్వు అనుకుంటున్నావు కానీ
నన్ను గెలకడానికి మీ తాత ముత్తాతలు రావాలా?
అదే పైకి ఆ బోనగాడి.
నువ్వు ఎవరిని అనుకుంటాను?
ఏమండి, వాడు గీడు కాదు, రెస్పెక్ట్.
ఏమనుకుంటున్నావు? నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఎవరితో అనుకుంటున్నావు?
నువ్వు విరమించుకో, నువ్వు విరమించుకో.
తమాషా చేస్తానవా? తమాషా చేస్తున్నావా?
ఇది ఎక్కడికి వెళ్ళింది చూడు.
నువ్వు కాదు, నువ్వు నమ్ముకున్న దేవుడు వచ్చినా నన్ను ఏం చేయలేడు.
చూడు,
నువ్వు నమ్ముకున్న దేవుడు వచ్చినా నన్ను ఏం చేయలేడు.
సరే పద. దేవుడి దాకా అవసరంలా నా ఎంట్రుకు చేస్తుంది నిన్ను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అది నువ్వు ఒక కోట చూసావు, నువ్వు ఒక కోట
ఏం మాట్లాడుతున్నావు?
ఈవో గారు వచ్చారని వచ్చాం.
ఖబర్దార్.
మమ్మల్ని కూడా ఎవడు దౌర్జన్యం చేస్తాడో, ఎవడేం మాట్లాడుతాడో ఇక్కడ తెలుస్తుంది.
ఏంటి నువ్వు మాట్లాడేది?
ఎవడేం చేస్తాడో తెలుస్తుంది.
పద పద పద.
అన్ని కరెక్ట్ ఉంటే ఈవో గారే చేపిస్తారుగా.
మీరు
ఎంతమంది దగ్గర వసూలు చేసావో చూసా నేను.
అన్ని కరెక్ట్ ఉంటే ఈవో గారే చేపిస్తారుగా.
ఈవో గారిని చేస్తున్నారు కదా,
అన్ని కరెక్ట్ ఉంటే ఈవో గారే చేపిస్తారుగా.
5 లక్షలు డిమాండ్ చేశారు.
బయటికి రండి.
5 లక్షలు ఇస్తే మేము కూర్చోబెట్టి ఎవరు కావాలన్నా చేస్తామని చెప్పారు.
మాట్లాడు. ఏంటిది? ఏంటిది? ఏంటిది?
5 లక్షలు ఇవ్వండి అని డిమాండ్ చేశాడు.
ఎవరు
చేస్తే సాక్ష్యం చూపెట్టండి,
నువ్వే ఇది
చేస్తుంటే ఈ రోజు
సాక్ష్యం చూపెట్టండి,
చేసావు,
ఏం చేస్తావు?
సాక్ష్యం చూపెట్టండి,
ఇవ్వనని చెప్పాను నేను.
ఈ రోజు ఏం చేస్తావు?
చేసుకోపో. 5 లక్షలు అడిగారు, 5 లక్షలు అడిగారు, 2 లక్షలు ఇచ్చాను.
సాక్ష్యం చూపెట్టండి, సాక్ష్యం.
5 కాదు, 20 లక్షలు. నువ్వు 2 లక్షలు 5 లక్షలు నిన్ను నువ్వు అడ్డం పెట్టుకున్నా నమ్ముకున్న అధికారులకు ఇచ్చినవేమో, నువ్వు అధికారులకు ఇచ్చినవేమో.
అది పద పద. మీ అందరికీ మీ అందరికీ తుడిచిపారేసే టైం వచ్చింది, అందుకే నా దాకా
ఓకే
ఒక్కొక్కరిని పీక్కోవాలా,
వచ్చింది.
ఓకే ఓకే.
పీక్కోవాలా.
మాదైతే ఉట్టి కాదు.
ఎందుకు వస్తాడు?
ఏమండి, ఒక స్లాబే వేసుకోవట్లేదు కానీ మమ్మల్ని ఏం చేయగలుగుతారు?
ఏం
ఎవరు
ఓకేనా?
అయ్యా పిచ్చోడా, నువ్వు నా సొంతానికి వేయట్లేదు.
నీ వల్ల
ఈవో గారు ఉన్నారుగా, ఈవో గారు కరెక్ట్ అయితే ఆయన వేపిద్దరు కదా.
సొంతానికి వేయట్లేదు.
దేవస్థానంలో అక్రమం దేవస్థానంలో అక్రమం చేయమన్నారా?
ప్రజలు నమ్ముతారా?
నా బిల్డింగ్ పెట్టి తిరిగి చేయవు నువ్వు.
నీకు
అమ్మా, అక్రమంగా జరగకపోతే మరి అధికారం ఉన్నారు, ఏపీయండి మరి.
సరే సరే,
ఆ అధికారి ఉన్నారు కదా, అధికారితో చెప్పండి పర్మిషన్.
తమాషాలు చేస్తావా?
అసలు నువ్వు నీ పుట్టుకేంటి?
నువ్వెవడి?
నీ పుట్టుకేంటి?
నువ్వెవడి?
నీ పుట్టుకేంటి?
కేసు
100 కేసులు పెట్టుకో, 100 కేసులు పెట్టుకో,
దేవుడి పేరు చెప్పి ఎవరు మాట్లాడరు మీరు.
అసలు మీ పుట్టుకేంటి?
100 కేసులు పెట్టుకోయా.
సాయిబులు.
నేను మనిషిలో, నువ్వు మనిషివో, ఊరు మొత్తం చెప్తున్నారు.
పుట్టుకేంటి?
నా బతుకు మంచిది కాదు.
ఆయన దేవుడి పేరు చెప్పి మాట్లాడు.
ఇగో, ఇగో, నీ పుట్టుక
ఏంటి?
తమాషా దెంగకు, తమాషా దెంగకు.
మాట్లాడకూడదు సాయిబులు, ఓకేనా?
దేవుడు నమ్ముకున్నాడు, దేవుడు నమ్ముకున్నాడు కదా.
సాయిబు పుట్టుక సాయిబు.
ఇప్పుడు నేనైతే మీరు వచ్చి గోల పెట్టుకోడు.